పశ్చాత్తాప పడుతూ వచ్చిందో వెంటనే ఆ సమరయ అనే ప్రాంతంలోనికి వెళ్ళి అందరితో చెప్తుంది, రండి రండి, నాతో చెప్పిన యేసయ్యని చూపిస్తాను, నా నిజ స్వరూపమంతటిని చూపించాడు, అన్నిటిని చెప్పినాడు అని చెప్పినప్పుడు అందరూ అనుకుంటున్నారు, అయ్యో ఒకప్పుడు ఈమె పాపాత్మురాలు స్త్రీ కదా, ఇలాంటి పాపం చేసింది కదా, ఈ స్త్రీ ఏంది ఈరోజు ఇలా ప్రత్యేకంగా మాట్లాడుతుంది, అరే ఈమె చూపు వేరుగా ఉంది, ఈమె మాట వేరుగా ఉంది, వస్త్రధారణ వేరుగా ఉంది, ఈమె నడక వేరుగా ఉంది, ఏదో ఒక శక్తి ఈమెని మార్చింది, ఆ శక్తి ఏదో మనం కూడా చూద్దామని వెంటనే ఊర్లో వాళ్ళందరూ ఏం చేశారంటే కదిలి వచ్చినారంట. మీ సమరయ స్త్రీ సామెతలు 28వ అధ్యాయంలో అతిక్రమలు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందును. తన అతిక్రమలు తన పాపములన్నీ విడిచిపెట్టింది. ఎంత గొప్ప శాంతి సమాధానంతో నెమ్మదితో మరి ఊర్లోకి వెళ్ళింది. ఒకప్పుడు తన జీవితంలో శాంతి లేదు, నెమ్మది లేదు, ఆనందం లేదు. ఐదుగురు పెనుమిట్లతో సంసారం చేసినప్పుడు కూడా ఆ పెనుమిట్ల ద్వారా ఏనాడు కూడా సంతోషాన్ని పొందలేదు, ఏనాడు ఆనందంని పొందలేదు. కానీ ఈ స్త్రీ ఎప్పుడైతే యేసయ్య దగ్గరికి వచ్చి తన జీవితం అంతా ఒప్పుకుందో వెంటనే ఊర్లోకి వెళ్ళింది, వాళ్ళందరినీ తీసుకొచ్చేసింది. వాళ్ళందరినీ తీసుకొచ్చి దేవుడి దగ్గర తీసుకెళ్ళరాగానే యేసయ్యతో చెప్తుంది, వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే నిజంగానే ఏమో నిజంగానే మారింది అని చెప్తూ వచ్చింది. మనం కూడా మన సాక్ష్యం చెప్పాలంటే ఏదో కాదు, మన నడవడే ఒక సాక్ష్యం. మన భర్త మారాలన్నా, మన పిల్లలు మారాలన్నా, మన ఇరుగు పొరుగు వారు మారాలన్నా, మన సంఘంలో ఒక మాదిరిగా ఉండాలంటే సాక్ష్యం ఏంటంటే మన మాట, మన వస్త్రధారాన్ని, మన చూపే మనకు గొప్ప సాక్ష్యం అనమాట. ఏదో మనం చేయాల్సిందే లేదు, కానీ మనం మాదిరిగా ఉంటే మన సాక్ష్యము మన వెనక వచ్చింది అనమాట. కానీ మనం ఎప్పుడు మనం ఏం చేస్తామంటే, ఈ సమరయ స్త్రీ తన జీవితం అంతా దేవుని సన్నిధిలో ఒప్పుకుంది. ఆ ఊరి వారందరినీ కూడా తీసుకొచ్చేసేసింది. తీసుకొచ్చి ఆ ఊరి వారందరూ కూడా రక్షణ పొందుతూ వచ్చినారు. ఈనాడు ఇక్కడ కూర్చున్న స్త్రీలందరూ కూడా యేసుప్రభును నమ్ముకొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది? 10 సంవత్సరాలు అవుతుందా? 20 సంవత్సరాలు అవుతుందా? 30 సంవత్సరాలు అవుతుందా? నువ్వు అదే పాపం దేవుడు వాక్యపు వెలుగులో దైవ సేవకుల ద్వారా మరి ఎంతోమంది చేత వాక్యము నిన్ను మరి ఒప్పింపచేస్తుంది. కానీ నువ్వు పశ్చాత్తాపడతలేదు, దేవుని వైపు కూడా నువ్వు చూడలేదు. ప్రభా నేను ఈసారి ఈ పాపం విడిచిపెడుతున్నాను, ఇంక నేను ఆ పాపం వైపు చూడనంటున్నావు, కానీ మళ్ళీ యథాప్రకారంగానే నువ్వు చేస్తానే ఉన్నావు. సమరయ ప్రాంతాన్ని గొప్ప ప్రవక్తలు వెళ్ళి మార్చలా, గొప్ప బిషప్లు వెళ్ళి మార్చలేదు, కానీ ఒక సామాన్యమైన మనిషి, ఒక పాపాత్మురాలైన స్త్రీ ఆ ప్రాంతంలోకి వెళ్ళి ఆమె రెండు మాటలు తన జీవితాన్ని జీవించినప్పుడు ఆ ప్రాంతం అంతా రక్షణ పొందింది. ఆ ప్రాంతంలో ఎన్ని కుటుంబాలు ఉన్నాయో, 200 కుటుంబాలు ఉన్నాయి, 300 కుటుంబాలు ఉన్నాయి, మనకైతే తెలియదు, కానీ ఆ ప్రాంతాలన్నీ రక్షణ పొందుతూ వచ్చింది. ఈనాడు నువ్వు మందిరానికి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నావు?
కనీసం మన ఇంట్లో మన భర్తని మరి చక్కగా సిద్ధపరుస్తున్నామా? మన పిల్లల్ని సిద్ధపరుస్తున్నామా? మన బంధువులను, మన స్నేహితులను, మన ఇరుగు పొరుగు వారిని దేవుని కొరకు సిద్ధపరుస్తున్నామా? ఎప్పుడు మన కుటుంబం, మన ఆరోగ్యము, మన ఇంటి పని, మన వంట పనే కానీ మరి ఆత్మల కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు మరి దేవుని పరిచర్య చేయాలి, దేవుని ఇంట్లో ప్రయాసపడాలి, కన్నీటి ప్రార్థన చేయాలి, నశించిపోతున్న ఆత్మల కొరకు భారం కలిగి ఉన్నాం, వేదన కలిగి ఉన్నాం అని అలాంటి మనసు ఏమైనా ఉందా మనకి? దేవుడు ఈ దినం బేర్షెబాలో నిలబడి చెప్తున్నాడు, అమ్మా నీ కొరకు నేను యెరూషలేము వీధుల్లో కొట్టబడ్డానమ్మా, విడబడ్డాను. ఆ కొరడాతో కొడుతుంటే ఆ కొరడాకి ఒక గుత్తుండిద్దంట, ఆ గుత్తుకి 3 గుంకలు ఉంటాయంట. అది కొరడా తిప్పి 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 కొడుతుంటే ఆ వీపు మీద కొడుతుంటే ఆ వీపి నాగుల సార్లుగా దున్నబడింది. అమ్మా నువ్వు చేసే ప్రతి పాపం, నువ్వు చూపులతో చేసిన పాపాన్ని బట్టి నేను ముఖాన్ని ఉమ్ము వేసుకున్నానమ్మా. నేను 10,000లో అతి కాంక్షణీయుడు దేవుడు, అలాంటి వాడిని నీ పాపముల నిమిత్తమే నేను ఉమ్ము వేయించుకుంటూ వచ్చినాను. నువ్వు శరీరంతో చేసావు కదా, నీ ఇష్టాలు నీ కోరికలు మేమే చంపుకోకుండా నువ్వేది చేయాలంటే అది నువ్వు చేస్తూ వచ్చినావు కదా, ఏమి భయం లేకుండా. మనం మనుషులకు భయపడతాం కానీ దేవునికి భయపడం. దేవుడు నన్ను చూస్తాడు అనేది భయమే లేదు. నువ్వు చేసిన ప్రతి పాపాన్ని బట్టి నీకు వాక్యం వినపడుతుంది, అది తప్పు అని నీ మనస్సాక్షి చెప్పినప్పుడు కూడా నువ్వు శరీరంతో చేసావే, నువ్వు చేసేటప్పుడల్లా ఒక్కొక్క కొరడా దెబ్బ నా వీపున పడుతుందమ్మా. నువ్వు ఎన్నిసార్లు నువ్వు దినానికి రోజుకి 24 గంటలు, 24 గంటల్లో ఎన్ని నిమిషాలు, ఎన్ని సెకండ్లు, ఎన్ని నిమిషాలు దేవుణ్ణి నువ్వు సిలువ వేస్తున్నావు. ఎవరైనా మనల్ని ఒక మాట అంటే, ఒక దెబ్బ అంటే మనం చచ్చిపోయిన దాకా మనం మర్చిపోం కదా. దేవుడు ప్రతి నిమిషం ప్రతి గడియ మనం చేసే వికృష్ట చేష్టాలను బట్టి దేవుడు ఎన్నిసార్లు సిలువ వేయించుకుంటున్నాడు, ఎన్నిసార్లు గాయపరచబడుతున్నాడు. మనం అంటాం, అయ్యా ఆనాడు రోమా ప్రజలు నిన్ను సిలువ వేసినారయ్యా అని మనం ప్రార్థన చేస్తున్నాం. రోమా ప్రజలు ఒక్కసారే సిలువ వేసినారు. మనం రక్షణ పొందిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు కూడా మనం ఎన్నిసార్లు సిలువ వేసినాం. కానీ మరి దేవుడు ఏమి బాధపడతలేదు. ఇప్పుడు కూడా చేతులు చాపినాడు. రక్షింప నేర్కున్నట్లు ఆయన హస్తం కురచ కాలేదు, విన నేర్కున్నట్లు ఆయన చెవులు మందం.